అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తిక్. నాయకుడికి విజన్ ఉంటే సరిపోదు, ఆ విజన్ని ముందుకు తీసుకెళ్లే సమర్థవంతమైన అధికారి ఆ నాయకుడికి అవసరం. ఇవాళ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి విజనరీ గురించి, పవన్ కళ్యాణ్ గారి సమర్థత గురించి మనం కొత్తగా చెప్పుకోలేదు. రాష్ట్రంలో ప్రజల అభివృద్ధి కోసం వాళ్ళు చేస్తున్న ప్రయత్నం గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఆ విజనరీకి ముందుకు తీసుకెళ్లే సమర్థవంతమైన అధికారి వాళ్ళకు తోడైతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెంతన చేరినటువంటి కృష్ణతేజ ఐఏఎస్ ఒక నిజంగా అధికారి అంటే ఎలా ఉండాలి, సమర్థత అంటే ఏంటి, ఒక అధికారి పనితీరు ఎలా ఉండాలి, నేటి తరం అధికారులకి ఆదర్శంగా ఉన్నటువంటి వ్యక్తి. నిజానికి కేరళ నుంచి డిప్యుటేషన్ మీద మన రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ గారు ఏరు కోరి తెచ్చుకున్నారు. ఎందుకు తెచ్చుకున్నారా అనేది ఈ రోజు మనకు అర్థమవుతుంది. ఇలా గ్రామీణ అభివృద్ధిలో ఇరవై మూడో ర్యాంకు నుంచి మూడో ర్యాంకుకు ఆంధ్రప్రదేశ్ ఎగబాకింది. రేపో మాపో మొదటి ర్యాంకుకు, దేశంలోనే గ్రామీణ అభివృద్ధిలో మొదటి ర్యాంకులో ఆంధ్రప్రదేశ్ ఉండే స్థాయికి ఆంధ్రప్రదేశ్ ఎదుగుతూ ఉంది. ఇవాళ గ్రామాల్లో రోడ్డు చూడండి, మౌలిక సదుపాయాలు చూడండి, వాటిని పకడ్బందీగా అమలు చేస్తున్నటువంటి అధికారిగా కృష్ణతేజ గారి పర్ఫార్మెన్స్ చూడండి. ఆయన గురించి మరింత వివరణ విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు చందు శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, మీరు చాలాసార్లు కృష్ణతేజ గారిని ఆయన మన ఆంధ్రప్రదేశ్ తెచ్చుకునే రోజు, పవన్ కళ్యాణ్ గారు ఏరుకోరి తెచ్చుకునే రోజు కూడా మనం వీడియో చేసాం. ఇప్పుడు కృష్ణతేజ గారి పర్ఫార్మెన్స్ గురించి చెప్పుకోవాలండి. ఎందుకంటే గ్రామీణ అభివృద్ధిలో ఇరవై మూడో ర్యాంకు నుంచి మూడో ర్యాంకుకి ఆంధ్రప్రదేశ్ ఎగబాకింది అంటే దాని వెనకాల కృష్ణతేజ గారి పర్ఫార్మెన్స్ని మీరు ఎలా చెప్తారు?
అంటే నూట ఇరవై శాతం అధికారి సమర్థుడైతే ఆ రాష్ట్రం బాగుంటుంది.
అవును
ప్రభుత్వం పెద్దలు, ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, వారు ఆదేశాలు ఇస్తారు. అమలు చేయాల్సిన బాధ్యత ఎవరిది?
అవును
అధికారులది. అధికారులు అలసత్వం ప్రదర్శిస్తే మొత్తం ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. మీరన్నట్టు ఒక సమర్థమైన అధికారి ఉంటే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది.
అవును.
మీరు చెప్పిన కృష్ణతేజ ఐఏఎస్ యంగ్ ఐఏఎస్గా ఆల్ ఇండియా అరవై ఆరు ర్యాంక్ సాధించాడు.
అవును.
ఆంధ్రప్రదేశ్లో చిలకలూరుపేట చెందిన వ్యక్తి, తెలుగు వ్యక్తి.
తెలుగువాడు. అవును.
కేరళకి ఎలకేట్ చేసిన తర్వాత అలెప్పి ఆ ప్లేసుల్లో లక్షలాది మంది వరద బాధితులు కాపాడాడు.
కేరళ వరదలు వచ్చినప్పుడు. అవును.
వరదలు వచ్చినప్పుడు ఎలా ఎక్కడ పంపించాలో బోట్స్, ఎక్కడ వరద ప్రాంతాలు ఉన్నాయి, ఎక్కడ సేవ్ చేయాలని ఆయనకి ఎలా తెలిసిందంటే ఆశ్చర్యపోయారు చాలామంది. జాగ్రఫీలో చదువుకున్నాడు ఆయన. సివిల్స్లో జాగ్రఫీ ఒక ఆప్షన్ పెట్టుకున్నాడు. జాగ్రఫీలో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకర్ అతను. మూడు సార్లు ఐఏఎస్ అనుకుంటే మూడు సార్లు ప్రయత్నాల్లో విఫలమయ్యాడు. నాలుగోసారి I A S all all India sixty six rank కొట్టాడు. అంటే జాగ్రఫీ, భౌగోళిక విస్తీర్ణం, మన యొక్క సరిహద్దు తెలుసు కాబట్టి అతను ముందే ఊహించి లక్షలాది మందిని కాపాడాడు. ఆ విధంగా ఒక్కసారిగా హీరో అయ్యాడు. రాష్ట్రపతి అవార్డు వచ్చింది, ప్రపంచం మెచ్చింది.
అవును,
అంతే కదా సార్. రాష్ట్రం కాని రాష్ట్రం, భాష కాని భాష, కేరళలో వెళ్ళి వరద ప్రాంతాలు ఇచ్చేయటం, అందులో పంచాయతీరాజ్ వ్యవస్థ చాలా కీలకంగా ఉంటుంది.
చాలా కీలకం.
Panchayati Raj, rural development, tourism, hospitality ఇవి చాలా వెన్నుముక.
అవును అవును.
ఏ రాష్ట్రం బాగుండాలని ఈ శాఖలన్నీ.
నాకు గాంధీ గారు చెప్పిన కొటేషన్, గ్రామాలు అభివృద్ధి చెందిన దేశం అభివృద్ధి చెందినట్టు గ్రామాల దేశానికి పట్టుకొమ్మలు అన్నారు ఆయన.
ఎస్ ఎస్ మీరు మీరు పర్ఫెక్ట్గా చెప్పారు. అది కేరళలో ఒక్కసారిగా ఎవరు ఈ యంగ్ మైలవరపు కృష్ణతేజ ఎక్కడి నుంచి వచ్చాడు, తెలుగు బిడ్డ అని నేషనల్ మీడియా అంతా కూడా ప్రశంసించింది. అది కట్ చేస్తే ఆంధ్రప్రదేశ్కి మనం తెలుసు గత ఐదు సంవత్సరాల్లో గ్రామీణ ప్రాంతాల రోడ్లు ఎలా ఉన్నాయి, పంచాయతీలు ఏంటి, అస్తవ్యస్తం ఎలా అయింది, మ్యాచింగ్ గ్రాంట్ కేంద్ర ప్రభుత్వాన్ని ఈపోయితలకి నిధులు ఎలా మురిగిపోయాయి, మనందరూ తెలిసిన అంశమే.
అవును. ఉపాధి హామీ పథకం నిధులు ఎట్లా దారి మళ్ళీ.
ఉపాధి హామీ పథకం ఇవన్నీ మనకు తెలిసిన అంశమే. మరి కాదనుకున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. సంక్షేమ మాటను అభివృద్ధి మరిచేతలకి నూట యాభై ఒకటి నుంచి అలా పదకొండు పరిమితం అయిపోయింది.
అవును.
మరి వీళ్ళు కూడా అలా ఉండకూడదు కదా. వీళ్ళు సూపర్ సిక్స్ అని అనేక హామీలు ఇచ్చి వచ్చారు.
అవును.
మరి వాళ్ళకి డిఫరెన్స్ చూపించినప్పుడు ప్రజలు మెచ్చుకుంటారు.
అవును.
కాబట్టి ఏరికోరి మీరు అన్నట్టు పవన్ కళ్యాణ్ గారు ఈయన కోరుకొని U P S C, Union Public Service Commission ద్వారా అపాయింట్ అయిన వ్యక్తి కేరళకి ఎలికెట్ అయ్యాడు. ఇక్కడ రావాలంటే కేంద్ర ప్రభుత్వ పర్మిషన్ ఉండాలా, ఇక్కడ ఉన్న కన్సల్ట్ ముఖ్యమంత్రి గారు లెటర్ రాయాలా, ఇవన్నీ రాపిచ్చి వెను వెంటనే అతను కూడా పవన్ గారు అంటే అభిమానం.
అవును. అవును.
ఒక నటుడిగా అందరికీ అభిమానం ఉంటుంది కదా, అది జడ్జెస్ కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు ఉంటుంది.
అవును, ఖచ్చితంగా.
కాబట్టి
నిజానికి సార్ ఆంధ్రప్రదేశ్లో ఒక విషయం నాకు క్లియర్గా చెప్పండి. ఈ మధ్య కాలంలో శ్రీలక్ష్మి ఐఏఎస్ ఆమె కేసులో ఇరుక్కున్నారు మనం చూస్తున్నాం. తర్వాత ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ కావడం మనం చూస్తున్నాం. ఈవెన్ జైలుకు కూడా పోయారు ఒక ఐపీఎస్. ఈ పరిస్థితులు ఎస్ ఈ పరిస్థితుల్లో అసలు అధికారులు అంటే ప్రజల్లో ఒక రకమైనటువంటి వ్యామోహం వస్తుంటారు.
సీతారామంజన్
అందరు అధికారులు అలా కాదు, ఇలా ఆనిముత్యాలు ఉన్నారు అని చూపిస్తున్నారు అనుకోవచ్చా?
నూటికి నూరు శాతం ఆనిముత్యాలు ఉండగా ఉన్నారు కాబట్టి మనం ఈరోజు ఆ చర్చ చర్చకు తీసుకున్నాం.
అవును.
ఎందుకంటే అన్సంగ్ హీరోస్ అంటారు సార్ వీళ్ళని, తెర వెనక ఉండే వాళ్ళు. వీళ్ళ వల్ల రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది. రాష్ట్రాలు సస్యశ్యామంగా, పంచాయతీలు గ్రామాలు బాగుంటే అందరూ బాగుంటారు. మరి మీరు అన్నట్టు ఇదే కృష్ణతేజ వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి యొక్క ఇదితో ఆయనకి పంచాయతీరాజ్ అండ్ గ్రామీణాభివృద్ధి చాలా సీనియర్స్కి ఇస్తారు.
అవును. అవును.
కానీ ఇతను ఆల్రెడీ సక్సెస్ఫుల్ పర్సన్ కాబట్టి రెండు శాఖలకి కమిషనర్కి ఇతను వేశారు. వెను వెంటనే ఆయన ఏంది ప్రాధాన్యత క్రమం చూశాడు, ఎక్కడికప్పుడు రిపోర్ట్లు ఇవ్వటం, పన్నెండు వేల మూడు వందల ముప్పై ఆరు గ్రామాల గ్రామ సభలు పెట్టించారు పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళు ఆలోచించి record, world record.
ఇదో record, అవును.
Chandrababu Naidu గారు ఆశ్చర్యపోయాడు, నాలుగున్నర దశాబ్దాల అనుభవంలో నాకు ఈ ఆలోచన రాలేదని.
<laughs>
అంటే ఇట్లా పవన్ గారికి అంటే పవన్ ఎమ్మటి ఇటువంటి అధికారులు తీసుకోవటం ప్లస్ పాయింట్, అధికారులు ఇచ్చి నివేదికను అమలు చేయటం నెక్స్ట్ పాయింట్, మూడు సక్సెస్గా రికార్డు సృష్టించడం అనేది మూడో పాయింట్. అంటే పన్నెండు వేల మూడు వందల ముప్పై గ్రామాలకు గ్రామ సభలు ఉన్నాయి. తర్వాత నాలుగు వందల గ్రామ పంచాయతీకి నాలుగు వందల లక్షలు ఇచ్చాడు, అంటే నాలుగు కోట్లు ఇచ్చాడు.
అవును.
మనం కూడా గుర్తుంది కదా, ఎవరు పవన్ కళ్యాణ్ గారి సొంత డబ్బు.
అవును. అవును.
అప్పుడు పంచాయతీలు బాగుంటే సర్పంచ్కి మంచి అధికారం ఇస్తే ఆ గ్రామం బాగుంటుంది కదండి.
అవును, ఖచ్చితంగా సార్, వంద శాతం.
నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలు సొంత డబ్బు ఇచ్చాడు.
ఆ విధంగా నాయకుడిగా అటు పవన్ కళ్యాణ్ అయ్యాడు, ఇటు సమర్థుడిగా కృష్ణతేజ కనపడ్డాడు.
ఆదర్శవంతమైన నాయకుడు. అవును.
అది ఒకటి వరల్డ్ రికార్డు. ఇంకొకటి రోడ్లు, ఈ కనెక్టివిటీ, మూడు గ్రామీణ మంచినీరు పథకం, ఇవన్నీ కూడా రూరల్ డెవలప్మెంట్ కింద వస్తుంది.
ప్రధానంగా సార్ నేను చూస్తున్నాను గిరిజన ప్రాంతాలు, అరకు, పాడేరు ఆ ప్రాంతాలు నిజానికి అక్కడ కూటమి ప్రభుత్వం కూడా గెలవలేదు ఎమ్మెల్యేలుగా, అయినా సరే ఇది రాష్ట్రం కదా, అవును, అయినా సరే గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక సంకల్పం అనుకోవచ్చు వీళ్ళిద్దరు చూపిస్తున్నారు.
అంతా వైసీపీ అక్కడ.
పవన్ కళ్యాణ్ గారు, కృష్ణతేజ గారు చూపిస్తున్నటువంటి సంకల్పం ఎలా చూడాలి అసలు?
డెఫినెట్గా సార్ ఇది ఇది కంటిన్యూ కావాలి సార్. ఇది ఉత్తరాంధ్రలో మీరు అన్నట్టు వెనకబాటుకు గురైన వెనకబాటు గురయ్యారంటే వెనకబాటు నెట్టవేయబడ్డారంటే వెనకబాటు నెట్టవేయబడ్డాయి ఆయా ప్రభుత్వ పాలకులు నిర్లక్ష్య వైఖరి.
అంతే అంతే.
ఇప్పుడు ఇన్నాళ్ళకి స్వాతంత్రం వచ్చి ఏడు దశాబ్దాల తర్వాత గిరిజనులకి, అటవీ ప్రాంతంలో నివసించే వారికి రోడ్లు వచ్చినాయి.
అవును
గర్భిణీ స్త్రీలకి పంటి మోసుకొని వెళ్ళాల్సి వచ్చేది, ఇప్పుడు సదుపాయాలు కల్పించారు.
అవును,
ఇంకోటి వాళ్ళకి కావాల్సిన బేసిక్ నీడ్స్ మనం ఇవ్వగలిగితే ఇంకా అంతకంటే ఏముంది సార్.
అంతే ఖచ్చితంగా సార్, అవును సార్,
డెఫినెట్గా ఈ ఈ యొక్క కాన్సెప్ట్ని మీరు అన్నట్టు ఇరవై మూడో ప్లేస్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ని మూడో స్థానం వచ్చేట్టు చేయగలరు ఇటువంటి సమర్థవంతమైన అధికారులు. ఇది ఏం జరిగింది, ఎలా తీసుకున్నారనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఒక వారోత్సవంలాగా చేయాలి.
ఖచ్చితంగా చేయాలి. రేపు రాబోయే కాలం దేశంలో కూడా ఇతర రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్లో ఎలా సాధ్యమైనా స్టడీ చేస్తారు.
చేస్తే ఆదర్శంగా తీసుకు ఎస్ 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 ఆదర్శంగా తీసుకుంటే అలా చేయాలి. చేయాల్సిన బాధ్యత కన్సల్ట్ మినిస్టర్గా, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉంటుంది, అధికారులకు ఉంటుంది. డెఫినెట్గా ఏంటంటే ప్రతి ఒక్క అట్లా వెళ్ళినప్పుడు రాయలసీమ కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, కోస్తా కావచ్చు. సపోజ్ విశాఖపట్నంలో పెట్టుకున్నారు, ఉత్తరాంధ్ర కవర్ అయింది. విజయవాడ పెట్టుకున్నారు, విజయవాడ గుంటూరు కవర్ అయింది.
అవును
రాయలసీమ కర్నూలుగా నంద్యాల పెట్టుకున్నారు, అక్కడ కవర్ అయింది. ఇంకోటి తిరుపతి పెట్టుకున్నారు, మొత్తం సెంటర్ అయిపోద్ది కదా.
అవును.
అక్కడ అవేర్నెస్ తీసుకొచ్చి ఏం చేయొచ్చు, పంచాయతీలు ఏం చేయాలి, గ్రామాలను ఏం చేయాలి, ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలా, బేసిక్ నీడ్స్ ఏ విధంగా చేయాలంటే ఇంకా నెంబర్ వన్ రాష్ట్రం అవ్వకుండా ఏమో ఎలా ఉంటుంది.
ఇప్పుడు మొన్న పవన్ కళ్యాణ్ గారిని కలవటానికి మీరు వెళ్ళారు, ఆ రోజు కృష్ణతేజ గారితో కూడా మాట్లాడినట్టు నాకు తెలుసు. అదే కృష్ణతేజ గారు ఆ ఒపీనియన్స్ ఎలా ఉన్నాయి, ఆయన ఐడియాలజీ ఎలా ఉంది?
డెఫినెట్గా సార్, ఎందుకంటే మనం కార్తీక్ గారు, మీరు అయినా నేనైనా సమాజంలో ప్రజల యొక్క బాగోగులు, ప్రజలు ఎదుర్కొన్న ఇబ్బందులు, ప్రభుత్వాల నిరంకుశ వైఖరి ఇవన్నీ చెప్తాం.
అవును,
మనకెవరు జగన్మోహన్ రెడ్డి గారు అంటే కోపం లేదు, పవన్ కళ్యాణ్ గారు అంటే ప్రేమ లేదు, అంతే కదా.
అంతే అంతే.
అంత నిబద్ధత, అంతే నిబద్ధత.
సమాజం పట్ల ఎవరు కన్సర్న్ చూపిస్తే వాళ్ళ పట్ల ప్రేమ ఉంటుంది మనకి, అంతే.
ఆ నిబద్ధతతో చూశాం కాబట్టి ఆ రోజు కృష్ణతేజ గారు మీరు ఉన్నారు కదా, ఆయన స్వయంగా పిలిచి చందు గారు బాగున్నారా, మీరు చక్కగా అనాలిసిస్ బాగా చెప్తారని నేను అన్నారంటే వాళ్ళు మనల్ని కూడా గుర్తిస్తున్నట్టే కదా. అధికారులు కూడా ఆయన ఎక్కడో మనం ఎక్కడో కాబట్టి సమ
<laughs> అదే సమర్థవంతమైన అనలిస్ట్ వారు గుర్తిస్తారు, సమర్థవంతమైన అధికారం మనం గుర్తిస్తాం.
అధికారులు మనం గుర్తిస్తాం. ఏదైనా కానీ మంచి జరగాలి sir. At the end of the day ఏంటంటే పుట్టుక మరణం మధ్య మనం ఏం సాధించాం
యా, ఖచ్చితంగా అలాంటి అధికారికి మన తరపున హ్యాట్సప్ చెప్తాం sir.
అదే ముఖ్యం.
Thank you, thank you so much.
Thank you.